వాళ్ళు బట్టలు పెడుతున్నాం.
ఏం చేస్తున్నారా టంటేశారు?
నానమ్మకి బ- బట్టలు పెడుతున్నాం. మరి అది అంతే కదా.
ఎన్ని రోజులకు పెడుతున్నారు?
ఆ, ఇరవై ఐదు రోజులు అయింది.
ఇరవై ఐదు రోజులు అయిందే. ఇరవై ఐదు రోజులకు బట్టలు పెడుతున్నారండి. మొన్న లేరా?
అన్నీ చెప్పారు కదండి. నానమ్మ గారు చనిపోయి ఈ రోజుకి ఇరవై ఐదు రోజులు అయ్యింది. మీకు ఒకసారి వీడియో నేను పెట్టాను ఒక ఇరవై ఐదు రోజుల కిందటిది. నా తేలు మూలమ్మ గారు చనిపోయారని. ఈ రోజు చనిపోయి ఇరవై ఐదు రోజులు అయిందన్నమాట. మా ఇంటి పేరోళ్ళు ఉంటారు కదా, అలా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది పూజలు పునస్కారాలు కానీ ఇరవై ఐదు రోజులకి పెట్టుకుంటున్నారు బట్టలు.
నానమ్మ పేరు ఏం పేరు? ఇప్పుడు మా పెద్దమ్మను పెందుర్తి లక్ష్మక్క వస్తా. హాయ్ చెప్పాను. ఆ, మా పెద్దమ్మ వచ్చింది.
ఆడపిల్లలు అందరినీ పిలిచే పిలిచారు అన్నయ్యలు.
లక్ష్మక్క ఇటు చూడే ఒకసారి. ఆ అయ్యా
అందరం అలాగే వచ్చామండి సరదాగా సందడిగాను. మరి ఇంకొకసారి నానమ్మ గారి ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరితోటి నానమ్మ ఎలా ఉంది, ఎలా మాట్లాడుకుంది అన్నది అందరూ పాతవన్నీ గుర్తు చేసుకొని సందడిగా
మా మేనమ్మ
ఏం
హడావిడిగా నవ్వుకొని అందులోనే కాసేపు బాధపడుతూ, అయ్యో పెద్ద ఆవిడ,
ఏం లేదు. సాంబారే.
తిరిగేసామా?
ఆవిడకి నూట ఐదు సంవత్సరాలండి, అంత పెద్ద ఆవిడ చనిపోయింది కదా, ఏ ఎవరు లేరు అని కొంచెం బాధ అది ఉంటుంది కదా, కొంచెం అలా బాధపడి అందులోనే నవ్వుకొని చాలా ఇదిగా ఉందండి.
చిన్న పేరు.
ఇలా అయిపోయిందండి కార్యక్రమం.
ఏం బేగొస్తావు అక్క, బాగున్నావా?
పడిపోతారా?
తీసుకురా.
హాయ్ చలి తల్లి.